నెల్లూరు మూలాపేటలో వెలిసి ఉన్న అతనే పూర్వము హిమాలయ పర్వత శ్రేణులతో నైరుతి దిక్కున శ్రీ జంబూ మహర్షి గొప్ప యాగము జరిపించెను. ఆ హోమగుండం నుండి వీర్యవంతుడు, తేజోవంతుడు, ఆయుధాలు ధరించిన వీరుడు జన్మించెను. అగ్నికుల కారకుడు పేరు స్వయంభూ వమనువు. వీరి సంతతి వారే అగ్నికులజులు లేక పల్లవులు అని పిలువబడుచున్నారు. భారతములోని అరణ్య పర్వం ముందు మార్కండేయ సమస్య వర్గ 220వ అధ్యాయమున 5వ శ్లోకం. క్షత్రియ వంశమునకు మూల పురుషుడైన స్వయంభూ వామనుపు అగ్నియుందే జన్మించెను. లోక కళ్యాణార్థము అగ్నిగుండం నుండి శ్రీమద్ ద్రౌపదీదేవి జన్మించి పాండవులకు ధర్మపత్నిగా, శ్రీకృష్ణ భగవానునికి సోదరిగా పురాణ ప్రసిద్ధినుంది. భారత ఆది పర్వము 7:19 అనగా ఇక అగ్నికులజులకు కులదేవతగా ఆరాధ్య దైవముగా నేటికి భక్తుల పూజలందుకొనుచూ ఉన్నది. దేవాలయ చరిత్ర. ఈ దేవాలయంలో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు నగరం మూలాపేటలోని శ్రీకృష్ణ ధర్మరాజు ద్రౌపదీదేవి ఆలయం కడు పురాతనమై ఉన్నది. నేటికి దాని మహత్తు తగ్గక నిలిచి ఉన్నది. ఇది సుమారు 1 ఎకరా విస్తరణములో నిర్మించబడి ఉన్నది. తూర్పు ముఖద్వారము లోపల చాలా విశాలమైన ఆవరణము చూడ్డానికి చాలా అందముగా ఉంటుంది. ఇచ్చట పూజా విధానము అనాదిగా శాక్త్రేయము ద్రావిడ సాంప్రదాయముగా అనేక సంవత్సరాలముల నుండైతే పూజ విధులు నిర్వహించబడుచున్నవి. అగ్నికులజులే పూజా విధులు నిర్వహించనున్నారు. ఆలయమున ప్రధాన దేవత మూర్తి శ్రీమద్ ద్రౌపదీదేవి, శ్రీ పార్థసారథి యుధిష్ఠిరుడు, శ్రీ ద్రౌపదీదేవి ప్రధాన మూలవరులు శిలామూర్తులు. వీరికి దక్షిణము వైపు మూల పురుషుడు పరీక్షిత్తు, ఉత్తరపు వైపు వ్యాస భగవాసులు, దౌమ్యులు శిలా విగ్రహములు కలవు. ఇవి చాలా అపురూపమైనవి. ఇవి మార్చుటకు కానరావు. ఉత్సవములు, దారు విగ్రహములు, పంచపాండవులు, ద్రౌపదీదేవి, పార్థస శ్రీమత్ ద్రౌపదీదేవి సమేత శ్రీకృష్ణ ధర్మరాజస్వామి వారి దేవస్థానము మూలాపేట, నెల్లూరు నగరము, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలో ఉంది. స్థల పురాణం. అతనే పూర్వము హిమాలయ పర్వత శ్రేణులతో నైరుతి దిక్కున శ్రీ జంభు మహర్షి గొప్ప యాగము జరిపించెను. ఆ హోమ గుండము నుండి వీర్యవంతుడు, తేజోవంతుడు, ఆయుధములు ధరించిన వీరుడు జన్మించెను. అగ్నికులకారుడు స్వయంభూ వమనువు. వీరి సంతతి వారే అగ్నికులజులు లేక పల్లవులు అని పిలువబడుతున్నారు. భారతదేశంలోనే అరణ్య పర్వం ముందు మార్కండేయ సమస్య వర్గ 220వ అధ్యాయమున 5వ శ్లోకం. క్షత్రియ వంశమునకు మూల పురుషుడైన స్వయంభూ వామనువు అగ్నియుందే జన్మించును గత అటులనే లోక కళ్యాణార్థము అగ్నిగుండము నుండి శ్రీమద్ ద్రౌపదీదేవి జన్మించి పాండవులకు ధర్మపత్నిగా, శ్రీకృష్ణ భగవానుకి సోదరిగా పురాణ ప్రసిద్ధి చెందింది. దేవాలయ చరిత్ర. ఈ దేవాలయంలో ఆంధ్రదేశంలోని నెల్లూరు టౌన్ మరియు జిల్లా మూలాపేటలోని శ్రీకృష్ణ ధర్మరాజు ద్రౌపదీదేవి ఆలయం పురాతనమైన ఉన్నది. నేటికి దాని మహత్తు తగ్గక నిలిచి ఉన్నది. దేవాలయము వాయువ్య దిశగా మునీశ్వరుడు సప్తకన్యలు గుడి కలదు. ఇది ప్రత్యేకమైన మహిమ గలది. ఈ ప్రాంతంలో ఇది వరకు పెద్ద వటవృక్షము నుండినట. ఇందు మునీర్వలు నివసించుచుండిరు. కానీ ఈ మునికన్యకల గుడికి నిత్య అభిషేకము పూజలు జరుగుతున్నాయి. దేవాలయ ఈశాన్య దిశ యందు ఒక పెద్ద బావి కలదు. దానికి పుణ్యతీర్థమని పేరు. దీని జలమే స్వామివారి తిరువంజనమునకు వాడుచున్నారు. ఇక ఈ బావి నీరు స్నానం చేసినను సేవించినను సర్వ పాపాలు హరించి రోగంలో నుంచి విముక్తి కలుగుతుందని ప్రతీతి. నీరు చాలా తీయగా నుండును. ఆగ్నేయ దిశగా యోగశాల కలదు. ఈ దేవాలయంలో వివాహాది శుభకార్యములు, కేశఖండవ మహోత్సవములు, పొంగళ్ళు పొంగించు విశేష కార్యక్రములు జరుగును. పోతురాజు విగ్రహములు కలువు. వీరికి సేవలు చేయుటకో ఎనునటల పోతురాజు గర్భాలయమునకు ఎదురు మండపములో శిలారూపమున ప్రతిష్ఠినుందియున్నారు. ముఖద్వారమునకు దక్షిణ వైపు బయట వైపున శ్రీ చెన్నకేశవ స్వామి, ఉత్తరమున విఘ్నేశ్వర స్వామి వారిని ప్రతిష్ఠించబడి ఉన్నది. వీరికి అభిషేకాలు పూజలందుకొనుచున్నారు. దేవాలయము లోపల నైరుతి దిక్కున నాగుల పుట్ట కలదు. దీని మహత్తు చెప్పతరము కాదు. నాగుల చవితి నాడు వేలాది భక్తులు వచ్చి పుట్టలో పాలు పోసి శ్రీ నాగేంద్ర స్వామివారి ఆశీర్వాదము నేటికి పొందుతున్నారు. కేశఖండన మహోత్సవములు విరివిరిగా జరుగును. దేవాలయము వాయువ్య దిశగా మునీశ్వరుడు సప్తకన్యలు గుడి కలదు.
నా పేరు పూజారి ముని చక్రపాణి. ఈ టెంపుల్ పేరు శ్రీకృష్ణ ధర్మరాజస్వామి దేవస్థానం, మూలాపేట, నెల్లూరు టౌన్లో ఉండేది. ఈ దేవస్థానం దరిదాపులుగా 800 సంవత్సరాల పూర్వం నిర్మించినటువంటి గుడి. ఈ గుడి గర్భాలయం నిర్మించింది కాంబోజరాజు హయాంలో నిర్మించిన టెంపుల్. లోపలుండే మూలవరుల విగ్రహాలు 6 విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు స్వర్ణాల చెరువు తవ్వింది వాళ్ళు మొదట. ఆ తవ్వకాల్లో ఈ 6 విగ్రహాలు బయటపడ్డాయి. వాళ్ళు అందువల్ల ఆ విగ్రహాలని ఈడ ప్రతిష్ఠ చేసి గుడి కట్టారు. మామూలుగా లోపల దొరికిన విగ్రహాలు ఏంటంటే ద్రౌపదీదేవి, ధర్మరాజస్వామి, శ్రీకృష్ణమూర్తి, తరువాత వేదవ్యాసులు, పరీక్షత్ మహారాజు, దౌమ్యులు, ఈ 6 విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు, ఈ 3 విగ్రహాలు మనకు ఇంకెక్కడ కనపడవు. వేదవ్యాసుల గుడి ఇక్కడే ఉండేది, సపరేట్గా గుడిలో ఉండేది.
ఈ గుడిలో ప్రాముఖ్యత ఏంటంటే అసలు ద్రౌపదీదేవి అగ్నిలోంచి ఉద్భవించింది కాబట్టి శక్తి స్వరూపిణి ఆమె. ఆమెకి పూజలు ఎక్కువ జరుగుతాయి. పేరేమో శ్రీకృష్ణ ధర్మరాజస్వామి టెంపుల్ అనే కానీ పూజలన్నీ జరిగేది శ్రీమద్ ద్రౌపదీ దేవికే. ఆమె శక్తి స్వరూపిణి, అగ్నిలోంచి ఉద్భవించింది. ఆమెని కులదేవతగా పూజించేటటువంటి కులాలు కొన్ని ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఉండేది అగ్నికుల క్షత్రియ అని ఒక క్యాస్ట్ ఉంది. వాళ్ళకి కులదేవత ఆమె. వాళ్ళు ఏ శుభకార్యం చేసుకోవాలన్నా ఖచ్చితంగా ఇక్కడికే వచ్చి ముందు పూజలు చేసుకొని వెళ్తారు. అయితే ఈ దేవస్థానాలు పెన్న నది దాటిన తర్వాత ఉండవు. ఒక్క కురుక్షేత్రంలో ఉంది ఈ దేవస్థానం. తరువాత మంచులింగం ఏర్పడుతుంది చూడండి, అక్కడ ఈ టెంపుల్ ఏంటంటే కురుక్షేత్ర యుద్ధం అయిపోయిన తర్వాత పంచపాండవులు కుంతీదేవి పోయి అక్కడ గుడి కట్టారు. వాళ్ళ విగ్రహ అంటే శివుణ్ణి ప్రతిష్ఠించారన్నమాట. ఆ గుళ్ళో వీళ్ళ విగ్రహాలు కూడా ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి. అయితే పెన్న దాటిన తర్వాత మాత్రం ప్రతి ఊర్లో అంటే చిత్తూరు జిల్లా కానీ మిగతా జిల్లాలో నెల్లూరు జిల్లాలోనే 3 టెంపుళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, నవాపేటలో ఒక దేవాలయం ఉంది, ఇందుకూరుపేట మండలంలో ఒక దేవాలయం ఉంది, ధర్మరాజ స్వామి గుళ్ళు. ఇది దాటిన తర్వాత గూడూరు, నాయుడుపేట, కాళహస్తి, చిత్తూరు జిల్లా మొత్తం ఈ గుళ్ళు ఉన్నాయి. తమిళనాడులో అయితే ప్రతి చిన్న కుగ్రామంలో కూడా అమ్మని గుడి ఉంటుంది. అయితే అక్కడ ఏంటంటే ద్రౌపదీదేవి అనరు, పాంచాలమ్మ అంటారు. ఈ దేవస్థానంలో ముఖ్యంగా 3 సంవత్సరాలకు ఒకసారి బ్రహ్మోత్సవం జరుగుతుంది. 21 రోజు జరుగుతుంది. అందులో ముఖ్యమైనటి మామూలుగా తపస్మాను అంటే పిల్లలు లేని వాళ్ళందరికీ ఆ రోజు తపస్మాను మీద నుంచి పండ్లు పూజ చేసినటువంటి పండ్లు ఇస్తారు. ఆ పండ్లు భుజించిన వాళ్ళకందరికీ సంతానం ఇప్పటి వరకు ఖచ్చితంగా జరిగి ఉండదు, సంతానం కలిగి ఉన్నారు. అదేవిధంగా మామూలు 21 రోజులో ఉత్తర గోగ్రహణం, అమ్మణ్ణి కళ్యాణం. అయితే ఈ అమ్మణ్ణి కళ్యాణం ఏంటంటే పుట్టింటి వాళ్ళు పతేగాన్పేట వాస్తవ్యులు అని చెప్పేసి ఆమెకి సారే చీర అందరూ కళ్యాణం అప్పుడు పెళ్లి కూతుర్ని చేసుకొని అక్కడి నుంచే తరలి వస్తారు పెళ్ళికి ఇక్కడికి మొత్తం. తరువాత ఉత్తర గోగ్రహణం, అగ్నిగుండం. అగ్నిగుండంలో కుమారికం అనేవాళ్ళు కంకణం కడతారు. ఇక్కడ కంకణం కట్టి ఇక్కడే గుళ్ళోనే నిష్ఠతో ఒక్కపూట భోజనంతో ఉండి నిష్ఠతో ఉంటారు. వాళ్ళు గుండం తొక్కుతారు.
ఇది నాయన ఇక్కడ మామూలుగా అవి కాకుండా బ్రహ్మోత్సవం కాకుండా ముఖ్యంగా నవరాత్రులు 9 రోజులు ఉత్సవాలు ఉంటాయి. ఇవిగా కృష్ణుడికి సంబంధించినంత వరకు కృష్ణాష్టమి ఉత్సవం మామూలుగా పూజలు ఉత్సవాలు ఉంటాయి. ప్రత్యేకంగా ద్వార దర్శనం ఉంది ఇక్కడ, కృష్ణుడు ఉన్నాడు కాబట్టి ముక్కోటి ఏకాదశికి ద్వార దర్శనం ఉంది. ఉత్సవం టౌన్ ఉత్సవాలు కూడా పోతాయి. అది విపరీతకి ఇక్కడ ఇవి కాకుండా ఉపాలయాలుగా నాగుల పుట్ట ఉంది, మానసాదేవి గుడి ఉంది, మునేశ్వరుడు సప్తకన్యకల గుడి ఉంది. అందువల్ల ఏంటంటే తలనీలాలు తీసుకునేవాళ్ళు వీళ్ళందరూ ఎక్కువ విశేషంగా గుడికి, పుట్టకి, మునేశ్వరుడు స్వామికి వస్తారు. ఇవి కాకుండా ఇక్కడ తీర్థం బావి ఉంది. ఆ బావిలో తీర్థమే జనరల్గా అభిషేకాలకి అన్నిటికీ వాడుకునేది.
నా పేరు వాయిగళ లక్ష్మీ శ్రవంతి, మాది నెల్లూరు. ఇది మూలాపేటలో ధర్మరాజ స్వామి వారి దేవస్థానము. ఇక్కడ పుట్ట ఉంది, చాలా పురాతనమైంది. ఆ స్వామి చాలా పవర్ఫుల్. మనం అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మేము ప్రతి సంవత్సరం దర్శనానికి పుట్టకొస్తుంటాము. ఇక్కడ బ్రహ్మోత్సవాలు చాలా బాగా జరుగుతాయి. ద్రౌపది అమ్మవారి ఉత్సవాలు చాలా బాగా జరిగాయి. మంచి విశేషము. ఈడ ఏమన్నా కోరికలు కోరుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయి.
అందరికీ నమస్కారం. నా పేరు రాహుల్ కృష్ణ. మా ఊరు నెల్లూరు. ఇది నెల్లూరులో ఒకానొక చరిత్ర గల పురాతనమైన దేవస్థానం. అది ధర్మరాజ స్వామి గుడి. ఇది మా ఊరిలో మూలస్థానేశ్వర స్వామి గుడి శివాలయం వెనక పక్క మూలాపేటలో నెలకొని ఉందండి. ఈ గుడిలో ధర్మరాజు ఈ కలియుగంలో ధర్మాన్ని స్థాపించడానికి ధర్మరాజు ఆ యుగంలో ధర్మరాజు ఉన్నాడు. అలాగే ఈ యుగంలో ఆ ధర్మాన్ని కొనసాగించడానికి ఇక్కడ ధర్మరాజుకి పూజలు చేస్తాము. ధర్మరాజుతో పాటు ద్రౌపదీదేవి వాళ్ళిద్దరినీ ధర్మం మార్గంలో నడిపించడానికి శ్రీకృష్ణుడు ఇక్కడ కొలువై ఉన్నారండి. అంతేకాకుండా ఈ గుడి వెనక పక్క సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి నాగదేవతల పుట్ట ఉంది. ఆ పుట్ట ఎన్నో ఏళ్ల చరిత్ర గలది, ఎంతో ప్రతిష్టమైనది. ఎంత భక్తులకి ఎంత నమ్మకము అంటే, ఎవరికన్నా ఆడవాళ్ళకి పిల్లలు పుట్టాలన్నా సంతానం కలగాలన్నా ఇక్కడికొచ్చి పాలు పోసి కోరికలు కోరుకొని తర్వాత ఆ కోరిక నెరవేరాక మళ్ళీ ఆ కోరికల్ని తీర్చుకోవడానికి మళ్ళా వచ్చి పాలు దారము చుట్టి శుభ్రంగా దేవుడికి దండం పెట్టుకొని వెళ్తారు. ఆ పుట్ట ఎంత విశిష్టమైనదంటే మన ప్రకృతి ఇచ్చిన మంచి అవయవాలలో చెట్లల్లో వేప చెట్టు, రాగి చెట్టు చాలా ప్రతిష్టమైనది. ఆ చెట్ల రెండిటి మధ్యన ఆ పుట్ట ఉంటుంది. ఇదే కాకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయము ఈ పక్క, నాగమానసాదేవి దేవాలయం ఒక పక్క, అన్ని దేవతలు కలిపి ఉన్న ఏకైక గుడి మా నెల్లూరు నగరంలో ఈ ధర్మరాజ స్వామి గుడి. ఈ ధర్మరాజ స్వామి గుడిలో ఎన్నో ఏళ్ల నుంచి, సుమారు నాకు తెలిసి 1000 సంవత్సరాల పైనుంచే ఈ ధర్మరాజ స్వామి గుడిలో శ్రీకృష్ణుడు, ధర్మరాజు, ద్రౌపది దేవి పూజలు అందుకుంటున్నారు. ఇంకా కూడా అందుకుంటూనే ఉంటారు. ఎవరన్నా వాళ్ళ కోరికలు, సంతానం కలగని వాళ్ళు, సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు, ఆడవాళ్ళు ముఖ్యంగా ఈ గుడికి వచ్చి నాగదేవతకి దండం పెట్టుకొని కోరికలు కోరుకోండి. కోరికలు తీరాక మళ్ళా వచ్చి పాలు పండ్లు వేసి పూజలు చేసుకొని కోరికల్ని తీర్చుకోండి. అదే కాకుండా కార్తీక మాసంలో ముఖ్యంగా ఈ శివాలయంతో పాటు ఇక్కడ పూజలు బాగా జరుగుతాయి. నాగుల చవితికి తర్వాత దాని తర్వాత వచ్చే 4 ఆదివారాలకి ఆ వారాలు మొత్తం చాలా ప్రతిష్టంగా పూజలు జరుగుతాయి. భక్తులందరి కోరికలు నెరవేరుస్తూ ఆ నాగదేవత ఎన్నో ఏళ్ల నుంచి మా ఊరిలో నెలకొని ఉంది.
నా పేరు మోహనాచారి. మా చిన్నప్పటి నుంచి మేము ఇక్కడికే వస్తున్నాము. ఈయన మా ఇంటి కులదేవుడు. ఈయన మా పిల్లలకి కానీ మాకు కానీ అందరికీ ఇక్కడే మేము పుట్టింటికి తీసేది. ఇది చాలా ప్రసిద్ధమైన దేవస్థానం. ధర్మరాజు దేవస్థానంలో ఇక్కడ నాగేంద్ర పుట్ట తరాల నుంచి ఉన్నట్టు మా పెద్దవాళ్ళు చెప్పారు. మేము దాన్ని అనుసరించి మేము వెళ్తున్నాము. బ్రహ్మోత్సవాలు చేస్తారు ఇక్కడ ధర్మరాజు దేవస్థానంలో బ్రహ్మోత్సవాలు చేస్తారు. చిన్నప్పుడు వచ్చి గుడి ఎదురుగుండా ఖాళీ స్థలంలో ధర్మరాజు ఉత్సవాలు చేస్తారు. మేము కూడా వచ్చేవాళ్ళం చిన్నప్పుడు. వాళ్ళు పండ్లు విసిరేస్తే పంతులు గారు మేము పట్టుకొని ఇంటికి పట్టుకొని ఇంటి కుటుంబ సమేతంగా తినేవాళ్ళం. చాలా ప్రసిద్ధమైన. ఎక్కడ ధర్మరాజు దేవాలయం ఉన్నట్టు మాకు ఎక్కడ తెలియదు, ఒక నెల్లూరులోనే ఉంది. అది మాకు తెలిసిన వరకు. అది
నా పేరు రమాదేవి అండి. మా పిల్లలకి ఇక్కడ అన్నీ తీసాము మేము. మా పుట్టింటికలు తీసాము.
పుట్టింటికలు, చెవులు కుట్లు, పుట్టింటికలు.
మాకు ఏ కష్టం వచ్చినా ఈయనకి ముడుపు కట్టుకుంటాం. ముడుపు కట్టుకొని వచ్చి మొక్కు తీర్చుకుంటుంటాము. మా బాబుకి పెళ్ళి 7 సంవత్సరాలైనా సంతానం కలగలేదు మా అబ్బాయికి. ఇక్కడికి వచ్చి మొక్కుకొని వెళ్ళిన తర్వాత వాళ్ళకి కవల పిల్లలు పుట్టారు, ఒక పాప ఒక బాబు. ఇప్పుడు వాళ్ళకి 3వ నెల 4వ నెల ఇప్పుడు జరుగుతుంది రన్నింగ్లో.
ఐదో నెలలో వాళ్ళు వచ్చి ఇక్కడ పుట్టింటికలు తీయాలి, ఇక్కడ చెవులు కుట్టుకోవాలి.
ఇక్కడ ఇంటికి పుట్టింటికలు తీయాలి, ఇక్కడే తీసేది. ఆ పిల్లలకు కూడా చెవులు కుట్టుకో, చెవులు కుట్లన్నీ ఇక్కడే చేసుకుంటాం మేము. నేనండి.
శ్రీమద్ ద్రౌపదీదేవి ధర్మనందన గోపాలకృష్ణ వారి సన్నిధి, నెల్లూరు మూలాపేట. ఈ గుడి చాలా ప్రాశస్త్యమైంది. ఈ గుడికి ఉన్న విశిష్టత ఏంటంటే ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి బ్రహ్మోత్సవాలు 21 రోజులు చేస్తారు. అన్ని గుళ్ళలో 9 రోజులు 11 రోజులు చేస్తే ధర్మరాజ స్వామి గుడిలో 21 రోజులు చేస్తారు. 21 రోజులు 21 ఘట్టాలు చాలా అట్టహాసంగా చేస్తారు. దాంట్లో మెయిన్ ఘట్టం వచ్చి అగ్నిగుండం మరియు తపస్సుమాను యొక్క విశిష్టత ఏంటంటే, పిల్ల పాప లేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ పండు, అర్జునుడు పండు ఇస్తున్నప్పుడు ఆ పండు తీసుకొని వాళ్ళు దాన్ని స్వీకరించిన తర్వాత పిల్లలు కలుగుతారని చెప్పని ఒక ప్రాశస్యం. అది తరతరాలుగా వస్తుంది, ఇక్కడ జరుగుతుంది కూడా. అదేవిధంగా అగ్నిగుండ ప్రవేశం అంటే ఈ 21 రోజు చాలా నిష్టగా ఉండి అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. ఇంకపోతే నాగుల చవితి అనేది చాలా ముఖ్యంగా చాలా ప్రాశస్యంగా జరుగుతుంది. మన జిల్లాలో ఎక్కడా లేని పుట్ట మన ధర్మస్వామి గుడి మూలపేటలోనే ఉంది. ఈ పుట్టలో పాలు పోసి ఏదైనా కోరికలు కావాలని నెరవేరుతాయి, తప్పకుండా నెరవేరుతాయి. అదేవిధంగా ఇక్కడ పూజారులు కానీ అందరు కానీ అమ్మవారిని ఏది తలుచుకున్నా కూడా తప్పగా జరుగుతుంది. అదేవిధంగా నాగమానసదేవి అంటే చాలా ప్రాశస్త్యమైన గుడి ఇది. మన ఈ గుడి యొక్క విశిష్టత ఏంటంటే, ఇక్కడ వచ్చి ఎవరు ఏదైనా ఏ కష్టం ఉన్నా నష్టం ఉన్నా వచ్చి అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరి వాళ్ళకి అన్ని శుభాలు కలుగుతాయి. ఈ గుడి సుమారు 800 సంవత్సరాల క్రితం కాంబోజ రాజులు కట్టించిన గుడి ఇది. చాలా ప్రాశస్త్యమైన గుడి, చాలా విశిష్టమైన గుడి. ఏది ఏమి కోరుకున్నాడో వాళ్ళ కోరికలు కొంగు బంగారమై తీర్చగల శక్తి ద్రౌపదమ్మకు ఉంది. ఏ ఆటంకం లేకుండా అంతా అమ్మవారి దగ్గర ఉండి చూసుకొని చాలా చాలా విశిష్టంగా జరుగుతుందండి.
శ్రీమాత్రే నమః. నా పేరు బలరామ్ అండి. నేను కర్ణాటక నుంచి, కర్ణాటకలో బెంగళూరు తుమ్కూరు అని మా ఊరు, అక్కడి నుంచి వస్తున్నాను. ఎప్పుడు ఏడాదికి ఒకసారి రెండు తూర్లు వస్తాను. ఇక్కడ అమ్మవారు మా ఇంటి దేవుడు కాబట్టి ఇక్కడ వస్తున్నాను. అంతా చాలా మంచి జరుగుతుంది. అమ్మవారు దర్శనం చేసుకొని, ద్రౌపది అమ్మవారు, ధర్మరాయ స్వామి వారు, నాగమాత అమ్మవారు దర్శనం చేసుకొని వెళ్తే చాలా మంచిది అవుతుంది. అందరూ వచ్చి దర్శించుకోండి.
నెల్లూరు మూలాపేటలో వెలిసి ఉన్న ధర్మరాజ పుట్ట, నాగుల చవితి పుట్ట, శ్రీకృష్ణ ధర్మరాజ నకుల సహదేవ్ ద్రౌపది సమేత గుడి. ఈ గుడి చాలా పురాతనమైన గుడి. ఇది చెప్పటానికి ఇదంత లేదా, అసలు ఉత్సవాలు అయితే చెప్పలేం. 5 రోజుల్లో లక్షల జనం. ఈ ఆదివారం మొన్న నాగుల చవితికి అయితే అసలు విసిగేస్తే రాలరు, అంత జనం. మాకు జరిగిన అనుభవం ఇది సార్. ఈ టెంపుల్ గురించి చెప్పాలంటే మేము పుట్టక ముందు నుంచే ఈ టెంపుల్ ప్రసిద్ధి చెందింది. మేము ప్రతి సంవత్సరం 3 ఏళ్ళకు ఒకసారి బ్రహ్మాండమైన ఉత్సవాలు జరుగుతాయి. వేలాది మంది, లక్షల మంది జనం వస్తారు. ఇక్కడ పుట్ట ప్రత్యేకత ఏంటంటే, మేము ఈ పుట్టకు, నాగుల చవితి పుట్టకు 2021 సంవత్సరం మేము ఒక స్టీల్ గేటు పెట్టించాము. గేటు పెట్టించి మా అబ్బాయికు 11 సంవత్సరాలు పెళ్ళయ్యి ఇంతవరకు సంతానం లేదు. ఈ గేటు పెట్టించాము, మొక్కుకున్నాము. ప్రతి ఆదివారం పుట్ట పాలు పోస్తాము. ఈరోజు మా బాబుకు పాప పుట్టింది.
ప్రత్యేకమైన స్వామివారి నిదర్శనం సుబ్రహ్మణ్య స్వామి. బ్రహ్మాండంగా అసలు తిరునాళ్ళు అయితే చెప్పలేం, ఇసుకేసే రాళ్ళంత జనం. బ్రహ్మాండంగా ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ.
నా పేరు మల్లికార్జున, సొంత ఊరు వచ్చి కొండలపూడి. ఈ ధర్మస్వామి దేవస్థానంలో కానీ ఇక్కడ శ్రీకృష్ణ ధర్మరాజ స్వామి ద్రౌపది దేవి చాలా ఫేమస్. ప్రతి శుక్రవారం పలికి సేవ జరుగుతుంది. అందులో వెనక నాగల పుట్ట ఎన్నో తరాల నుంచి ఉంది అది. కానీ పుట్టింటికలు తీసుకునే వాళ్ళు 11 నెలల బాబు కానీ, 3 సంవత్సరాల బాబు కానీ, 9 నెలల బాబు కానీ ఎంట్రుకలు పుట్టింట్రుకలు బాగా ఫేమస్గా జరుగుతాయి. అందులో సుబ్రహ్మణ్య స్వామి అనే స్వామి నాగదేవత మానసాదేవి కూడా ఉంది. మానసాదేవి కూడా ఉంది. తప్పితే సప్తకన్నికలు కూడా, మునేశ్వరుడు సప్తకన్నికలు కూడా ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీదేవి చాలా ఫేమస్. శ్రీకృష్ణ ధర్మస్వామి దేవస్థానం జై.
శ్రీకృష్ణ ధర్మరాజ స్వామివారి దేవస్థానము, మూలపేట, నెల్లూరు. నా పేరు జానకమ్మ, నేను కార్యనిర్వహణాధికారి. శ్రీ ద్రౌపది సమేత శ్రీకృష్ణ ధర్మరాజాయ నమః. ఈ దేవస్థానము 1100 సంవత్సరాల నుంచి ఉన్నది. చాలా చారిత్రాత్మకమైన దేవస్థానము. ఈ దేవస్థానంలో ముఖ్యంగా నాగుల పుట్ట ఉన్నది. నాగుల చవితి నాడు కనీసం ఒక 5000 మంది దేవస్థానానికి వచ్చి భక్తులు దర్శనం చేసుకుంటారు. అలాగే ఈ దేవస్థానం ధర్మరాజ స్వామివారి దేవస్థానము. ఈ దేవస్థానము అగ్నికుల క్షత్రియుల ద్వారా పూజలు అందుకుంటూ ఉంటారు స్వామివారు. ఈ స్వామివారి దేవస్థానంలో 3 సంవత్సరాలకు ఒకసారి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలు మహాభారత ఘట్టాలు మొత్తం ఈ దేవస్థానం నందు ఉత్సవాల్లోనే చూపిస్తారు. చాలా చక్కగా చాలా ఇదిగా ఉంటుంది. ఇక్కడ ద్రౌపది అమ్మవారు చాలా విశిష్టమైన అమ్మవారు, భక్తుల కోరికలు తీర్చే అమ్మవారు. ఈ అమ్మవారి దేవస్థానంలో 9 రోజులు అమ్మవారికి ప్రదక్షిణాలు, పళ్ళు పట్టిన ప్రదక్షిణాలు చేస్తే సంతానం లేని వారికి సంతానము, ఆరోగ్యము బాగలేని వారికి ఆరోగ్యము అన్నీ బాగా కుదుటపడతాయని భక్తుల నమ్మకము. ఈ దేవస్థానం ప్రతి ఆదివారం రోజు దేవస్థానం నాగుల పుట్టినందు భక్తులు వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం జరిగే ఉత్సవాలు, 3 సంవత్సరాలు జరిగే ఉత్సవాల్లో తపస్సుమాను అనే ఉత్సవము చాలా విశిష్టమైన ఉత్సవం. ఇక్కడ చాలా బాగా జరుగుతుంది. ఇక్కడ భక్తులు కనీసం ఒక 10,000 మంది వచ్చి ఆ యొక్క తపస్సుమాన ఉత్సవంలో పూజ జరుపుకొని, అలాగే పైన తపస్సుమాన ఉత్సవం పైన నుంచి పండ్లు విసిరేస్తారు. ఆ పళ్ళు అందుకోవడానికి జనం వచ్చి చాలాసేపు వేచి ఉండి ఆ పండ్ల కోసం వేచి ఉంటారు. చాలా విశిష్టమైన ఉత్సవం అది. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి దేవస్థానంలో జరుగుతుంది. కాబట్టి అందరూ వచ్చి ప్రతి 3 సంవత్సరాలు జరిగే ఉత్సవాలు, ఆ ఉత్సవంలో పాల్గొని మీ యొక్క కోరికలు, సంతానం లేని వారు అవి తీసుకుంటే అన్నీ జరుగుతాయని ఒక నమ్మకము. ఓం శ్రీకృష్ణ ధర్మరాజాయ నమః.